Chandu Chandu దా.
చేసుడే ఎక్కువ అంటే చక్కగా పెట్టంట, చేసుడే ఎక్కువ అంటే చక్కగా పెట్టానా? ఓ ఈయన మాట్లాడేది.
అందరికీ నమస్తే. అందరికీ నమస్తే. నా పేరు చందు, మాది హస్నాబాద్ గ్రామం, కోడంగల్ మండలం, వికారాబాద్ జిల్లా. నేను నా దగ్గర గోశాల అంటే నేను లేగదూడలు తెచ్చుకొని dairyfarm అయితే స్టార్ట్ చేశాను. అంతకన్నా ముందు నేను హైదరాబాద్లోనే 10-20 సంవత్సరాలు ఉన్నాను. ఇంటర్మీడియట్ నుంచి ఎంటెక్ వరకు చదివాను. తర్వాత బీటెక్ చేసుకుంటూ 2 ఇయర్స్ చదువుతూ ఎంటెక్ చేశాను. మన హైదరాబాద్లోనే హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేశాను. ఒక 10 సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేసిన తర్వాత కరోనా టైంలో లాక్డౌన్ రావడం వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే. అట్లా ఉన్న సమయంలో మన పెద్దలు విజయరామ్ గారి ఆదర్శంతో కొన్ని వీడియోలు చూసి ఆయన ఆదర్శంగా తీసుకొని మన ప్రకృతి వ్యవసాయం, దానికి ప్రకృతి వ్యవసాయం చేయాలంటే కావాల్సింది ముఖ్యంగా గోవు. ఆ గోవు లేకపోతే ప్రకృతి వ్యవసాయం అనేది చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి నా వంతు కృషిగా నేను 2022లో 10 గిర్రు లేగదూడలు తీసుకున్నాను. సంవత్సరం ఉన్న లేగదూడలు అవి పాలు ఇస్తాయా ఇవ్వవా అని నాకు తెలియదు. కానీ నాకు లక్కీగా గోసేవలో పనిచేసే ఒక గోసేవకుడు పరిచయం అవడం వల్ల ఆయన దగ్గర నుంచి 10 గిర్రు లేగదూడలు, సంవత్సరం ఉన్న లేగదూడలు తీసుకున్నా. వాటితో ఒక ఎద్దు కూడా తీసుకున్నా. అలా 10 లేగదూడలు ఒక ఎద్దు తీసుకొని వాటిని 3 సంవత్సరాలు పెంచుకున్నా. పెంచుకున్న తర్వాత అవి నాకు పాలు ఎలా ఇస్తాయి ఏంటి అని నాకు తెలియదు, కానీ నేను పెంచుకున్నా. వాటి ప్రేమ వల్ల లాక్డౌన్ కంప్లీట్ అయింది, ఆఫీస్కి రమ్మన్నారు. నేను ఆ ఆవులు ఇచ్చిన ప్రేమ వల్ల జాబ్ చేయలేదు, అంటే రిజైన్ చేసి నేను ప్రస్తుతానికి ఆవులను చూసుకుంటున్నా. ఇప్పుడు నా దగ్గర 10 పెద్ద ఆవులు ఉన్నాయి, 9 లేగదూడలు ఉన్నాయి, ఒక బుల్ ఉంది. వాటికి వర్కర్ అంటూ లేడు, నేనే చేసుకుంటాను. ఆ ఆవులకి వర్క్ సేవ చేసుకోవాలంటే ముగ్గురు మనుషులు పనిచేయాలి. అవి ఇచ్చిన ప్రేమ వల్ల నేను గోసేవకులు కూడా పెట్టుకోలేదు, నేనే చేసుకుంటా. ఆ ప్రేమ చూడాలంటే నేను ప్రస్తుతానికి ఆ ఆవుల మీద వచ్చిన పాలు విలేజ్లో ఉన్నా కాబట్టి అమ్ముకోలేను, నెయ్యి చేసుకుంటా. ఆ నెయ్యి చేసుకొని ప్రతి ఒక్కరికి నెయ్యి ఇవ్వాలంటే అనేక డౌట్లు ఉంటాయి. ఇప్పుడున్న సమాజంలో కల్తీ అనే ప్రపంచంలో కాలుష్యతం అయిపోయి ఈ సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి డౌట్లు అనేది సహజం. అట్లా నేను ఇంతకుముందు కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చిన యూట్యూబ్ ఛానల్లో మీరు గోవులని బిజినెస్ పరంగా చూడకుండా వాటికి ప్రేమగా ఆప్యాయంగా ఉండాలంటే నేను జనాలకి ఇది తీసుకెళ్లాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసిన. వాళ్ళ ఆవులు ప్రేమ ఎట్లా ఇస్తాయి, ఆప్యాయత ఎట్లా ఇస్తాయి అనేది chandu govanamu అని ఒక ఛానల్ క్రియేట్ చేసిన. చూడండి, అవి ఆవులు ఎట్లా ప్రేమిస్తాయి అనేది మీకు తెలుస్తుంది. ఛానల్ పేరు chandu govanamu. ఆవుల నుంచి మనం ఎట్లా అంటే వాటికి మనం నిస్వార్థంగా సేవ చేస్తే అవి మనల్ని ఎట్లా చూసుకుంటాయి అనేది మీకు తెలుస్తుంది. ఆ ప్రేమ మీరు చూడాలంటే మీరు చూడొచ్చు సరిగ్గా. అయితే ప్రస్తుతానికైతే నేను గోసేవ చేసుకుంటూ ఉన్నా. నా నెంబర్ వచ్చేసి 9618343144. ఈ సమయం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.